హైదరాబాద్ బర్కత్పురాలోని శ్యామలాదేవి మహిళా డిగ్రీ కాలేజీలోని గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana State Council of Higher Educational Chairman R Limbadri హాజరయ్యి విద్యార్థినులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. తర్వాత లింబాద్రి మాట్లాడుతూ పిల్లలకు ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ చేయాలో వివరించారు. అందులో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ స్కిల్స్ మరియు గ్లోబలైజేషన్ ఎంత డెవలప్ అయిందంటే దానికి తగ్గట్టు పిల్లల స్కిల్ కూడా ఇన్కల్కేట్ చేయాలని అన్నారు.
B Aarti, B Tejas, E Anupriya.
K K G to P G విద్యా సంస్థలు నడుపుతున్నారు. అందులో భాగంగా శ్రీమతి ఏ శ్యామలాదేవి డిగ్రీ కాలేజ్ ఒక మహిళా కళాశాల బర్ బర్కత్పురాలో ఈరోజు గ్రాడ్యుయేషన్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందులో భాగంగా మేము ప్రొఫెసర్ are Limbadri గారిని ముఖ్య అతిథిగా పిలిచాము. ఈయన chairman Telangana State Council of Higher Education నుంచి వచ్చారు. ఈయన ఈ సందర్భంగా పిల్లలకి, విద్యార్థులకు సర్టిఫికేట్ ప్రదానం ప్రదానం చేసిన తర్వాత పిల్లలలో ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలనే దాని మీద చాలా బాగా చెప్పారు. ముఖ్యంగా వాళ్ళకి ఇండస్ట్రీ స్కిల్స్ చే డెవలప్ చేయాలి. తర్వాత గ్లోబలైజేషన్ ఎంత డెవలప్ అయింది అంటే దానికి తగ్గట్టుగా పిల్లల్లో మనం ఆ స్కిల్స్ని కూడా ఇన్కల్కేట్ చేయాలని చెప్పారు. అది కాకుండా వివిధ రకాలైన కోర్సెస్ నడపబడుతున్నాయి. సో పిల్లలకి ఈ రోజుల్లో పాతకాలంలో కా కాకుండా ప్రస్తుతం పిల్లలకి ఏది ఇష్టమైందో ఆ కోర్సు కనుక మనం కళాశాలలో నడిపిస్తే మన వాటికి బాగా డిమాండ్ ఉంటుందని చెప్పారు. అలాగే మా సంస్థ గురించి చాలా బాగా ఆయన మాట్లాడారు. ఇది ఈ సంస్థ ముఖ్యంగా మహిళలకు ఉన్నత చదువులు చదువులను ప్రదానం చేస్తోంది. అందుకే దాన్ని కొనియాడుతూ ఆయన ఇలాంటి సంస్థలు కనుక ముందరకొచ్చి ఆడపిల్లలకి చదువు చదువుకునేటట్టు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే కనుక వాళ్ళు చాలా మంచిగా అభివృద్ధిలోకి వస్తారని ఆయన చెప్పారు. సో మా మేనేజ్ మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా ఈ విషయాన్ని ఎప్పుడు చెప్తూ ఉంటారు అండ్ దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి మరి దృష్టిలో ఉంచుకొని ఇక్కడ మా దగ్గర చదువుకునే పిల్లలకి దానికి తగ్గట్టుగానే మేము ఆ స్కిల్స్ డెవలప్ చేస్తున్నాము. ప్లస్ ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగా డెవలప్ చేస్తున్నాము. ఇక్కడ పిల్లలు కూడా చాలా ముందు ముందరికి వచ్చి ప్లేస్మెంట్ దాంట్లో పాల్గొని మంచి మంచి జాబ్ ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ జరిగాయి ఇక్కడ. సో చదువుతో పాటు పిల్లలు ఉద్యోగాల్లో కూడా ఒక అవకాశాన్ని మా కళాశాల కల్పిస్తోంది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. సో ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది పిల్లల భవిష్యత్తులో చాలా ముఖ్యమైనది. అందుకే పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గాను మా కాలేజ్ తరఫు నుంచి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఎంతమంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ తీసుకున్నారు?
తొంభై మంది ఉన్నారు sir. Around ninety students ninety students మా దగ్గర ప్రస్తుతం గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. చాలామంది పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు రాలేకపోయారు. బట్ తక్కిన పిల్లలందరూ కూడా వచ్చి వాళ్ళ సర్టిఫికేట్స్ ముఖ్య అతిథి చేతుల మీదుగా వాళ్ళు స్వీకరించారు.